ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అదః సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. ఏడవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకం. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దకే పౌరుషం నృషు. రసః అహం అప్సు కౌంతేయ ప్రభా అస్మి శశి సూర్యయో ప్రణవ సర్వవేదేషు శబ్దకే పౌరుషం నృషు. ఇది పద విభజన. ఇక్కడ చెప్తున్నారు ఈ శ్లోకంలో భగవానుడు కౌంతేయ అర్జు కౌంతేయ అంటే అర్జున, అహం నేను, అప్సు అంటే నీటి యందు, నీటి యందు నేను ఎలా ఉన్నాను, రసహ రసాత్మను అంటే ఇక్కడ నిన్నటి క్రితం క్లాసులో మనకి చెప్పిన విషయము సూత్రే మణిగణ ఇవ అన్నారు కదా, దాన్ని ఎలా అనుకున్నాము? దారము పువ్వులు ఉదాహరణ చెప్పుకున్నాము. ఒక దండలో ఎలాగైతే మణులు గుచ్చబడి ఉన్నాయో అలా ఇదంతా కూడా నాలో నాతోనే గుచ్చబడి ఉన్నది, నాలోనే ఉన్నది అని చెప్పి ఇప్పుడు అంటే మనమందరం కూడా ఆయనకు ఒక హారంలాగా ఉన్నామని మనం ఒక భావన చేసుకోవచ్చు అది చెప్పి ఈ ఈ శ్లోకంలో ఎనిమిదో శ్లోకంలో ఏం చెబుతున్నారు? అర్జున, నేను ఈ మణి మణులులాగా మీ అందరినీ గుచ్చబడి వేసుకున్నానని మాత్రమే అనుకోకు, ఇంకా నేను ఎలా ఉన్నాను, ఇతరత్రా ఉన్నాడు కదా, ఎలా ఉన్నాడు, ఎలా ఉన్నాడంటే అహం నేను, అప్సు నీటి యందు, రసాత్మనత్రహం అంటే రసరూపంగా నేను నీటిలో ఉన్నాను. శశి సూర్యోహ సూర్యచంద్రుల యందు ప్రభా ప్రకాశము. ఇప్పుడు సూర్యుడు మనకి నీరు ఏమిస్తుంది? రసానుభూతి, నీరు రసము తెలుస్తుంది కదా. అలాగే సూర్యచంద్రులు ప్రకాశము వెలుగు రూపంలో తెలుస్తున్నారు. ఆ వెలుగు నేనయ్యా, నీటిలో ఉన్న రసం ఎలాగైతే అనుభూతి చెందుతున్నావో అది నేను, ఇదిగో ఈ వెలుగు నేను. అలాగే సర్వవేదేషు వేదములన్నిటి అందును ప్రణవ, ప్రణవం ఏంటి? ఓంకారం, అన్నిటికీ మూలం ఓంకారం. ఆ ఓంకారము నేనేనయ్యా. అంటే కే అంటే ఆకాశము, ఆకాశమునందు, శబ్ద శబ్ద రూపమున మనం మొన్న క్లాసులో చెప్పుకున్నాము, ఆకాశము నుంచి శబ్దము. అదిగో ఈ శబ్దము ఆకాశము నేనే, శబ్దము నేనే. అలాగే నృషు అంటే మానవుల యందు పౌరుషం. మనుషుల్లో నేను ఎలా ఉన్నాను? పౌరుషము. పౌరుషం అంటే మనము ఏమర్థం తీసుకుంటున్నాము? రోషము, కోపము, తెగువ ఇలాగ అనుకుంటున్నాం. అది కాదు. మీలో పౌరుషము అంటే మీరు ప్రవర్తించే విధానం అంతా నేనే. మీరు ఎలాగెలాగైతే ప్రవర్తన, బిహేవియర్ అంటాం కదా ఇంగ్లీష్లో మాట, మీ ప్రవర్తన ఏదైతే ఉందో అదంతా నేనే. మీరు మాట్లాడుతున్నా, పని చేస్తున్నా, ఏ ఎలా ఉన్నా, ఏంటైనా ఆలోచిస్తున్నా అదంతా నేనేనయ్యా. అంటే మీ పౌరుష రూపంలో నేనున్నాను. అస్మిన్ నేనే అయి ఉన్నాను. అంటే ఇక్కడ చూడండి, మరి కేవలము కొన్ని మాత్రమే చెప్తున్నారేంటి ఈ శ్లోకంలో అనుకోకండి. ఏంటంటే ఆకాశము శబ్దము చెప్పినప్పుడు ఇదంతా శబ్దమయమే కదా, శబ్దమయమే కదా, శబ్దం లేకపోతే. అలాగే నీరు రసము చెప్పినప్పుడు మనము తీసుకునే ఆహారం అంతా రసరూపంగా.